హాయ్ అండి, welcome to Madhavi tips and tricks. ఈరోజు కాటన్ బ్లౌజ్ అండి. ఒకే ఆది బ్లౌజులు నాకు ఆరు వచ్చినాయి అండి. ఇవన్నిటిని ఎలా కట్ చేసుకోవాలి, తక్కువ ముక్కతో పెద్ద సైజు బ్లౌజులు ఎలా కట్ చేసుకోవాలి ఏంటో అనేది చూపిస్తానండి. నా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైద్ది. ఇప్పుడు నేనైతే ఒక బ్లౌజ్ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ముందు మనం అన్ని బ్లౌజులు ఒకేసారి కట్ చేసుకుంటే మనకు తక్కువ ముక్కలు ఉన్నప్పుడు కుదరపోతే మళ్ళీ అన్నిటికీ కష్టంగా ఉండిద్దండి, అన్ని బ్లౌజులు ఖరాబ్ అవుతాయి. అందుకని ఒక ముక్క అయితే నేను ఇప్పుడు కట్ చేసుకొని కట్ చేసుకుంటున్నానండి. బ్లౌజ్ కటింగ్ కావాలంటే నా వీడియోలో ఉంది చూడండి, పెట్టమంటే పెడతానండి. బ్లౌజ్ కటింగ్ కూడా తక్కువ ముక్కతో ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఒకేసారి ఐదారు బ్లౌజులు వచ్చినప్పుడు ఒకే అది ఉన్నప్పుడు ఇట్లా కట్ చేసుకోవచ్చండి. మనకి ఎట్లాగైనా జాయింట్లు పడతాయండి. ఈ పెద్ద సైజు బ్లౌజులకి మామూలుగా మామూలు బ్లౌజులకి జాయింట్లు పడతాయి. తక్కువ ముక్క క్లాత్ తక్కువ ఉన్నప్పుడు కొంచెం అయితే జాయింట్లు పడతాయి. నడుము పట్టికి నడుము షేప్ బెల్ట్లు మనం రెండు పెట్టుకుంటాం కాబట్టి రెండింటికి జాయింట్లు పడతాయి. నడుము పట్టి పడితే మెడ పిల్లకలు పడతాయండి. అలా జాయింట్లు పడతాయి కాబట్టి చూసుకొని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నాకు జా లైనింగ్ ముక్క మామూలుగా ముక్క ఎనభై డెబ్బై ఎనిమిది పాయింట్లు వచ్చిందండి. అది నీట్గా సరి చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కలు దాని మీద పరుచుకోవాలండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ పెట్టానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకున్నానండి. ఫ్రంట్ పార్ట్లు మనకి ఎటు సైడ్ నుంచి వేస్తే మనకి జాయింట్లు తక్కువగా వచ్చేటట్టు, అది ఖర్చుల్లోకి వెళ్ళిపోయేటట్టు చూసుకోవాలండి. ఇప్పుడు నేను చూస్తున్నట్టు ముందు నడుము క్రాస్గానే వేసుకోవాలండి. క్రాస్గానే వేసుకొని మనం చూసుకోవాలి. సైడ్కి జాయింట్లు ఖర్చుల్లోకి వెళ్ళిపోయేటట్టు మనకి ఈజీగా ఉండేటట్టు వేసేసుకొని చూసేసుకుంటే సరిపోయిద్దండి. నేను చూసారా మనకి ఎక్కువ ఖాళీ ఎట్లా వచ్చింది, ఎటు సైడ్ ఎన్ని సైడ్లు వేసి ట్రై చేసుకుంటే మనకి సైడ్ జాయింట్లు ఎలా ఉంటాయి అని చూసుకోవాలి. నాకు ఎటు సైడ్ వేసినా ఫ్రంట్ పార్ట్ కల్లి అట్లా జాయింట్ రాకుండా చూసుకున్నాను. ఇటు సైడ్ వేస్తే మాత్రం నాకు సైడు కట్స్లో కుట్టుల్లోకి వెళ్ళిపోయిద్దండి. అట్లా వచ్చేసింది జాయింటు. అక్కడైతే ఓకే అని చెప్పి నేను అక్కడ సెట్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్కి క్రాస్ తీయలేదండి. ఇప్పుడు క్రాస్ తీసేస్తే ఇంకొంచెం యువతలకు లాక్కుంటే ముక్క అనేది మనకు కొంచెం జాయింట్ అనేది కొంచెం తక్కువగా వచ్చింది. అందుకని మళ్ళీ క్రాస్ తీసేసాను. కొంచెం ముక్కను యువతలు జరుపుకుంటే ఇంకొంచెం జాయింట్ అనేది తగ్గిద్ది. ఇదైతే సైడ్ కుట్లు ఇట్లా వేసేసుకుంటే సైడ్ కుట్లలోకి వెళ్ళిపోయిద్దండి మనకి జాయింట్ అనేది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ సైడు నేను షేప్ పట్టీలు పెట్టేసుకున్నానండి. నెక్ వైపు ఉన్నదానికి నేను కాజాల పట్టి ఉక్సులు పట్టీకి తీసేసుకున్నాను. ఇట్లా ఇప్పుడు మొత్తం నీట్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వేసే జాయింట్లు వేరే క్లాతులు పెట్టుకొని మనం జాయింట్లు వేసినా అవి కనిపించకుండా ఉంటాయి కదండి. నెక్కి నడుము పట్టీకి మనం జాయింట్లు వేసినప్పుడు అవి కనిపించకుండా లోపలికి హెమ్మింగ్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి అవి అంత కనిపించవు కాబట్టి వేరే క్లాత్ వేసినా మనకి ఏమంత ఇబ్బంది ఉండదు. అందు ఇలా కట్ చేసుకుంటే మనకి తక్కువ ముక్కలో కూడా పెద్ద సైజు బ్లౌజులు కట్ చేసుకోవచ్చండి. ఇటు సైడ్ తీసిన ముక్కే మనకి ఇక్కడ జాయింట్కి వచ్చేసిద్దండి.
జాయింట్కి వచ్చేస్తుంది కాబట్టి మనకు జాయింట్ వేసుకున్నంత ఎబేట్గా ఏమి ఉండదు, నీట్గానే ఉండిద్ది. ఇట్లా అయితే కట్ చేసుకున్నానండి. మిగిలిపోయిన ముక్క కొంచెమే ఉందండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుట్టినాక అప్డేట్ ఇస్తానండి.